హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కోవాతో స్టఫ్ చేసి రవ్వతో గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ కోవా స్టఫ్ చేస్తున్నాము, రవ్వతో చేస్తున్నాము, ఎలా వస్తుందో ఏమో అనుకోవచ్చు. కానీ రెగ్యులర్గా గులాబ్ జామున్ మిక్స్తో చేసుకునే గులాబ్ జామ్స్ కంటే the best gulab jams అని నేను చెప్పగలను. మీ ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు కానీ, లేదంటే స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ ఓసారి ఇలా కోవాని స్టఫ్ చేసి రవ్వతో చేసి పెట్టండి. మీ ఇన్నోవేటివ్కి ఫిదా అయిపోతారు. అలాగే ఈ గులాబ్ జామును రవ్వతో చేశారని మీరు చెప్తే కానీ వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టఫింగ్ కోసము కోవాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని గరిటతో కలుపుతూ సగం కంటే తక్కువ వచ్చేంత వరకు మరగనిస్తూ, అలాగే మీగడ కట్టకుండా ఈ పాలని ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పాలని మరగనివ్వాలి. పాల మీద మీగడ కడితే స్మూత్ టెక్స్చర్ రాదు కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని గరిటతో కలుపుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రావాలి. నాకు ఈ స్టేజ్కి రావటానికి 45 మినిట్స్ పట్టింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కోవాని ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని ఈ కోవాతోనే స్వీట్స్ అన్నీ ప్రిపేర్ చేస్తారు. నేను ఇక్కడ ఈ కోవాని స్టఫింగ్ కోసం వాడుతున్నాం కాబట్టి ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూను షుగర్ని యాడ్ చేశాను. ఈ షుగర్ వేసిన తర్వాత ఈ షుగర్ కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఈ షుగర్ అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించి పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు గులాబ్ జామున్ మిక్స్ రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో 1 కప్పు వరకు చిరోటి రవ్వని తీసుకోండి. ఈ చిరోటి రవ్వని మీకు ఆల్రెడీ చూపించాను. బొబ్బట్లు చేసేటప్పుడు ఈ చిరోటి రవ్వ వేసి చేశాను. అమెజాను, బిగ్ బాస్కెట్లో అవైలబుల్గా ఉంది. ఒకవేళ ఈ చిరోటి రవ్వ మీకు అవైలబుల్గా లేదు అనుకుంటే నార్మల్గా బొంబాయి రవ్వతో కూడా చేసుకోండి. కానీ బొంబాయి రవ్వతో చేసేటప్పుడు సన్నగా ఉండే రవ్వని తీసుకోండి. ఒకవేళ రవ్వ లావుగా ఉంది అనుకుంటే మిక్సీ పట్టుకొని తీసుకోండి. అలాగే ఇలా సన్నటి రవ్వని తీసుకోవడం వల్ల రవ్వతో గులాబ్ జామున్ తింటున్న ఫీల్ అనేది ఉండదు. అలాగే రవ్వ చాలామందికి ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షను ఈ చిరోటి రవ్వ. లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా 5 మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు రవ్వకు గాను 2.5 కప్పు వరకు పాలని తీసుకోండి. 3 కప్పుల వరకైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2.5 కప్పు వరకు తీసుకున్నాను. ఈ పాలని బాయిల్ రావాలి. బాయిల్ రాగానే ఇందులో 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేయండి. ఈ రెండు వేయగానే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇందులో రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. ఫ్లేమ్ని లోలోనే ఉంచి ఇలా ఈ రవ్వని బాగా నేను ఇక్కడ చూపిస్తున్నట్టు దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా రవ్వ అంతా దగ్గరికి వచ్చి అలాగే ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవ్వాలి. ఆ స్టేజ్కి వచ్చేంత వరకు ఒక 5 to 10 minutes ఈ రవ్వ ఉడకనివ్వాలి. బాగా ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారాలి. ఈ రవ్వ చల్లారేలోపు షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని బాండిల్లో నేను ఇక్కడ 1 కప్పు షుగర్ తీసుకున్నాను. 1 కప్పు షుగర్కి గాను 1 కప్పు వాటర్ తీసుకోవాలి. షుగరు వాటరు రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మీరు ఎంత తీసుకున్నా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఈ షుగర్ అంతా ఇలా కరగాలి. ఇలా కరిగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు కుంకుమ పువ్వు, హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడిని వేసుకోండి. ఈ షుగర్ సిరప్కి ఎటువంటి పాకం అవసరం లేదు. మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు చేతికి స్టిక్కీగా అతుక్కుంటున్నట్టు ఉంటే సరిపోతుంది. ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా స్టిక్కీగా అతుక్కుంటున్నట్టు ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న కోవాని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఈ కోవాని ఒక 2 to 3 minutes సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కోవాని పక్కన పెట్టుకొని రవ్వ మిశ్రమాన్ని తీసుకోండి. ఈ రవ్వని ఎక్కడా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోండి. అలాగే మనము చపాతీ పిండి ఒత్తుకుంటున్నట్టు గట్టిగా ప్రెజర్ పెట్టి ఒత్తకూడదు. అలాగని ఉండలు ఉండేలా కలుపుకోకూడదు. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎక్కువ ప్రెజర్ పెట్టి కలిపాము అంటే లోపల ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవ్వవు. అలా ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవ్వనప్పుడు మనము చేసే గులాబ్ జాము గుల్లగా రాదు. అలాగే ఆ స్మూత్ టెక్స్చర్ అనేది రాదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ రవ్వ పిండిని అలాగే పక్కన స్టఫింగ్ కోసము రెడీ చేసుకున్న కోవాని పెట్టుకొని ఇప్పుడు రౌండ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం పిండిని తీసుకొని ఆ పిండిని ముందుగా రౌండ్ చేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకొని కొంచెం లోపలికి ప్రెస్ చేసిన తర్వాత అందులో ఒక చిన్న సైజు ఉండని ఇలా కోవాని రౌండ్గా చేసుకొని దాన్ని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకొని చుట్టూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టుకోండి. రౌండ్గా చేసేటప్పుడు ఎక్కడ కొంచెం క్రాక్స్ లేకుండా చూసుకోండి. ఇలా చేసుకోవడానికి కొంచెం టైం ఎక్కువగా పడుతుంది. అలాగే ఈ ప్రాసెస్ అంతా కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్ బాల్ని చేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని పెట్టుకోండి. నేను అన్నీ ఒకసారి కాకుండా ఒకసారి ఎన్ని డీప్ చేస్తామో అంతవరకు చేసుకొని ఇవి ఆయిల్లో కాకేలోపు మరికొన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నవి ఆయిల్ని ఎక్కువగా కాగనివ్వాలి. ఎక్కువగా కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత ఈ బాల్స్ని వేసుకోవాలి. ఇలా బాల్స్ వేయగానే గరిటె పెట్టి తిప్పకూడదు. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యి పైకి వచ్చేంత వరకు గరిటె పెట్టి తిప్పకూడదు. ఇలా పైకి రాగానే ఇలా గరిటతో సెకండ్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఈవెన్గా అన్నీ ఫ్రై అయ్యేటట్టు సెకండ్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ రాలేదు అంటే లోపల పచ్చిగా ఉండి పైకి వేగినట్టు అనిపిస్తుంది. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ రావాలి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా తీసుకున్న ఈ బాల్స్ని షుగర్ సిరప్లో వేసుకోండి. చక్కెర పాకంలో వేసేటప్పుడు చక్కెర పాకము కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అలాగే ఈ బాల్స్ అనేవి వేడిగా ఉండాలి. అలా ఉంటేనే ఈ చక్కెర పాకము బాల్స్లోకి లోపల వరకు పోయి ఈ గులాబ్ జాముకి లోపల వరకు బాగా ఈ పాకం అనేది పడుతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న గులాబ్ జాములు ఆయిల్లో నుంచి తీయగానే చక్కెర పాకంలో వేయండి. వేడి మీద వేస్తేనే పాకం అనేది లోపల వరకు పడుతుంది. ఇలా చేసుకున్న ఈ గులాబ్ జాములు రవ్వతో చేసామని మీరు చెప్తే కానీ తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. రెగ్యులర్గా చేసుకునే గులాబ్ జాములకు ఏమాత్రం తీసిపోదు. ఇప్పుడు ఒకటి కానీ చెక్ చేసాము అంటే లోపల కోవాతో రవ్వతో చేసామని ఎక్కడా తెలియకుండా అంత జ్యూసీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.